చీమలు ఎన్ని రకాలు మనం చూస్తుంటాం కదా చీమలు. చిన్న చీమ, ఎర్ర చీమలు, నల్ల చీమలు, గండ్రు చీమలు కదా. చీమలు కూడా రకాలు ఉన్నాయి చీమలు. ఈ చీమలు ఎప్పుడైనా పడుకున్నది చూసినారా? మీ అక్క పడుకున్నది చూసింటావు, మీ నాన్న పడుకున్నది చూసింటావు. చీమలు పడుకున్నది చూసినారా? చేతులు ఎత్తండి, పేపర్లు వేపిద్దాం. పడుకో అవి 24/7. చీమలు కొట్లాడింది చూసినారా? కొట్లాడవు, పడుకోవు, కొట్లాడవు. చీమలు సోమరిగా ఉండింది చూసినారా? క్వశ్చన్లు ఇవన్నీ. ఎప్పుడు పనిచేస్తాయి అవి, ఎప్పుడు నిద్రపోవు అవి, ఎప్పుడు గొడవ పడవు. అందుకే అవి జ్ఞానం కలిగినవి. వాటి ఎప్పుడైనా మనం చూసినా కూడా అవి ఏం చేస్తామంటే.